ఆంధ్రప్రదేశ్ విద్య, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ శనివారం న్యూఢిల్లీలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిశారు. ఇటీవల ప్రధాని అమరావతి పర్యటన సందర్భంగా సభావేదికపై లోకేష్తో ముచ్చటించిన ప్రధాని మోడీ ఎన్నిసార్లు చెప్పినా నువ్వెందుకు ఢిల్లీ వచ్చి నన్ను కలవలేదని కుశలంగా మాట్లాడిన విషయం తెలిసిందే. దీంతో ప్రస్తుత లోకేష్ కలయిక కాస్త ఆసక్తిని కల్పిస్తోంది. లోకేష్ సతీమణి బ్రాహ్మణి, కుమారుడు దేవాన్ష్తో ప్రధానమంత్రి నివాసంలో నరేంద్రమోదీని మర్యాదపూర్వకంగా కలిశారు. లోకేష్ దంపతులను ఆప్యాయంగా పలకరించిన మోడీ లోకేష్ కుమారుడు దేవాన్ష్ను తనపై కూర్చోబెట్టుకుని ముద్దులాడుతూ ముచ్చటించడం విశేషం. అదేవిధంగా ప్రధానమంత్రి యువగళం కాఫీ టేబుల్ బుక్ని ఆవిష్కరించారు. 2024 ఎన్నికలకు ముందు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన చరిత్రాత్మకమైన 3132 కిలోమీటర్ల పాదయాత్ర విశేషాలను ఈ కాఫీ టేబుల్ బుక్లో పొందుపరిచారు. యువగళం పాదయాత్ర ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి చారిత్రాత్మక విజయానికి బాటలు వేసిన విషయం తెలిసిందే. పుస్తకాన్ని ఆవిష్కరించిన ప్రధానమంత్రి పుస్తకంపై సంతకం చేసి లోకేష్కు మరపురాని జ్ఞాపకంగా అందించారు. ఈ సందర్భంగా లోకేష్ కుటుంబాన్ని ప్రధాని ఆశీర్వదించారు. అనంతరం లోకేష్ మాట్లాడుతూ ప్రధాని ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మార్గదర్శకత్వం కావాలని అభిప్రాయపడ్డారు. రాష్ట్ర పురోగతికి అందిస్తున్న నిరంతర మద్దతుకు, జాతీయ భద్రత, దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన ప్రధానమంత్రి బలమైన నిర్ణయాత్మక నాయకత్వానికి లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు.